నమస్తే అండి. ఇప్పుడు ప్రేమించాక ఏమైందంటే నవల 5వ భాగం చదువుతున్నాను, విని ఆనందించండి. ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి, ఇంకా అమ్మాయి రావడమే ఆలస్యం అన్నాడు ఆయన. నేను తనను కాంటాక్ట్ చేయాలని ప్రయత్నిస్తుంటే అసలు మీరు చెప్పారా లేదా? కాస్త విసుగ్గా అడిగాడు. అమ్మాయి ఫోన్ చేస్తున్నప్పుడల్లా చెప్తూనే ఉన్నాను, నవ్వి ఊరుకుంటుంది. వస్తానుగా, ప్రత్యక్షంగా మాట్లాడతాను అంది అన్నాడు విశ్వనాథం. సిద్ధార్థ పెదవి కొరుక్కున్నాడు. నన్నింతగా ఉడికిస్తావా? ఎక్కడికి పోతావులే, ఎల్లుండి ఎంగేజ్మెంట్ రోజునైనా కనపడకపోవు ఉక్రోషంగా అనుకున్నాడు. ఏది ఏమైనా ఇలా అంత సజావుగా సాగిపోతే నా బాధ్యత తీరిపోతుంది. I am very happy అన్నాడు ఆయన. ఉంటాను అంకుల్, బాయ్ అన్నాడు సిద్ధార్థ. బాయ్. రిసీవర్ క్రెడిల్ చేశాడు విశ్వనాథం. ఎన్నాళ్ళని ఉడికిస్తుంది, రేపు ఉదయం నా కళ్ళ ముందు ఉంటుంది తృప్తిగా అనుకున్నాడు సిద్ధార్థ. కీర్తి అవేమి పట్టించుకునే స్థితిలో లేదు. వెళ్ళే కారుని వచ్చే కారుని పట్టి పట్టి చూస్తుంది. ఆకుపచ్చ జెన్ను అన్నావు కదా, అక్కడ ట్రాఫిక్ లైట్స్ దగ్గర ఒకటి ఆగి ఉందే అంది మైత్రే. ఎక్కడా? గబగబా నడుస్తూ అంది కీర్తి. ఇద్దరు వెళ్ళి చూశారు. కాదు అంది కీర్తి. అదుగో, కానీ ఇది డార్క్ గ్రీన్ అంది మైత్రి. అలా ఆశగా ప్రతి కారుని చూస్తూనే ఉన్నారు. ఎవరో బిచ్చగాడొచ్చి పైసలు అడుగుతున్నాడు. తల తిప్పకుండానే పో పో ఏం లేదు అంది మైత్రి. ఎవరో స్కూటరిస్టు పక్కకు తప్పుకోమని తిట్టి వెళ్ళాడు. ఇంకెవరో అమ్ముకునే వాళ్ళు వచ్చి కొనమని అడుగుతున్నారు. ఆ ఇద్దరూ కదలకుండా అక్కడే నిలబడి కార్లు పరీక్షించడంలో బిజీగా ఉన్నారు. హలో, మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు. కీర్తి తల తిప్పలేదు. కీర్తి, మిమ్మల్ని. ఈసారి ఆ మృదువైన కంఠస్వరానికి అదిరిపడి తల తిప్పి చూసింది. సిద్ధార్థ నవ్వుతూ నిలబడి ఉన్నాడు. అదే చూపు హృదయాన్ని చీల్చుకుని లోపల కంట దూసుకెళ్తున్నట్టుగా. ఏం పోగొట్టుకున్నారు అలా వెతుక్కుంటూ రోడ్డు మధ్యలో నిలబడ్డారు అడిగాడు. మైత్రి ఆ ఆగంతకుడిని విసుగ్గా చూస్తుంది. కీర్తికి స్వప్నం సాకారమైనట్లు ఉంది. ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి. నిన్నే నిన్నే నేను వెతుకుతున్నాను ఎలుగెత్తి అడగాలనిపించింది. నన్ను గుర్తుపట్టారా? కవ్విస్తున్నట్లు అడిగాడు. ఒక్కసారిగా ఆ గుండెల మీద వాలి రెండు గుప్పిళ్లతో మోది, నన్నింతగా బాధిస్తూ ఇలా కవ్విస్తావా అని ఎడవాలనిపించినా నిగ్రహించుకుంది. ఎప్పుడొచ్చారు? అరే మాట్లాడండి అన్నాడు. ఎవరే మోచేత్తో పొడుస్తూ అంది మైత్రి. కీర్తి బ్లాంక్గా చూసింది.
రండి, ట్రాఫిక్ జామ్ కారణం మనం కావడం నాకిష్టం లేదు పక్కకి నడుస్తూ అన్నాడు. కీర్తి అతని వెనకాలే మంత్రముగ్ధలా నడిచింది. నా 1000 రూపాయల కోసం అయినా మీ జాడ పట్టుకోవాలనుకున్నాను అన్నాడు. మైత్రి ఇద్దరిని మార్చి మార్చి చూసి, హలో, I'm మైత్రి, మీరెవరు అని అతన్ని అడిగింది. కీర్తిని అడగండి తను నవ్వుతూ అన్నాడు. అతని చనువు చూస్తుంటే బాగా తెలుసున్న అబ్బాయిలాగానే ఉన్నాడు. అగతాయి కుర్రాళ్ళ కనిపించడం లేదు. చాలా జెంటిల్గా వైట్ కలర్ ఫెలోలా ఉన్నాడు. మరి కీర్తి రెస్పాన్స్ ఇవ్వదేమనుకుంటూ కీర్తిని చూసింది. అలా చూస్తారేం, ఆ రోజు ట్రైన్లో నేను ఇచ్చిన 1000 రూపాయలు బదులు తీర్చరా అడిగాడు. మైత్రి కుతూహలంగా చూస్తూ మొన్న విశాలి పెళ్లి నుండి వస్తుంటే అని కీర్తి వైపు అవునా అన్నట్లు చూసింది. కీర్తి కళ్ళతోనే అవును అన్నట్లు సైగ చేసింది. మరి కాబూలీ వాలాను చూసినట్లు చూసి తప్పించుకోవాలనుకుంటున్నారా? నా అప్పుడప్పుడు తీరుస్తారో చెప్తే వెళ్ళిపోతాను అన్నాడు. కీర్తికి ఈసారి కాస్త భయమేసింది. 1000 రూపాయలు చందా ఇచ్చే పరిస్థితి అదంది, నాన్నకు తెలిస్తే ఎంత బాధపడతారో అనుకుని నా దగ్గర ఇప్పుడు లేవు అంది. పోనీ చెక్ రాసిస్తారా చిలిపిగా అడిగాడు. కీర్తి కాస్త కోపంగా చూసింది. 1000 రూపాయలు డొనేట్ చేయాలని నేను అనుకోలేదు, మీరే ఇచ్చారు అనవసరంగా అంది. మీరే అలా మాట్లాడితే ఇంకా వేరే వాళ్ళు ఎలా ఇస్తారు చెప్పండి. సరే తర్వాత వసూలు చేసుకుంటాను, కానీ మొదట ఎక్కడైనా చల్లగా కూర్చుని ఫ్రూట్ జ్యూస్ తీసుకుందాం. మీ హోటల్స్ అంత గొప్పగా కాకపోయినా ఓ మాస్తరుగా పెద్ద హోటల్ శిల్పాకి వెళ్దామా అడిగాడు. కీర్తికి అర్థమయ్యి కానట్లుంది. మైత్రి వెంటనే పదండి అంది. అతనెవరో తెలిసాక ఆమెకి ఆ అవకాశం కీర్తి ఎక్కడ జారి విడుస్తుందోనని భయంగా ఉంది. మీరు ఎలా వచ్చారు? కారు వైపు నడుస్తూ అడిగాడు. రెండు కాళ్ళతో నడిచి చెప్పింది మైత్రి. Thank God, ఈ అల్పుడికి లిఫ్ట్ ఇచ్చే అవకాశం దొరికింది అంటూ డోర్ తెరిచాడు. చటుక్కున వెనకాల తలుపు తెరవబోయిన కీర్తితో, నేను మీ డ్రైవర్ని అనుకుంటారేమో జనం, దయచేసి ముందు కూర్చోండి అన్నాడు. మైత్రి కళ్ళతోనే సైగ చేసి వెనక డోరు తెరుచుకుని ఎక్కి కూర్చుంది. కీర్తికి అతని కారులో పాదం మోపుతుంటే వెన్నులోంచి వణుకు పుట్టింది. గుండె శబ్దం గట్టిగా ప్రతిధ్వనిస్తూ చుట్టుపక్కల వాళ్ళకి వినిపిస్తున్నట్లు తోచింది. ఆమె కూర్చోగానే అతను ఆ సీటు మీద చెయ్యి వేసి కాస్త వెనక్కి జరిగి రిలాక్స్గా కూర్చోండి అన్నాడు. ఆ చర్యతో ఆమెకి అతని దగ్గర నుండి ఎక్స్ పరిమళాలు వీచి తనువంతా ఆవరించాయి. తగిలి తగిలినట్లుండే భుజం తగిలేసరికి సప్తస్వరాలు పలికి ధాత్రి రాగరంజితమైనట్లు తోచింది. ఏదైనా మాట్లాడండి ప్లీజ్, స్టార్ట్ చేస్తూ అద్దెంపుగా అడిగాడు. కీర్తి మస్తిష్కంలో తను ముందు రోజు మైత్రితో అన్న మాటలు మెదిలాయి. ఒకవేళ కలిశాడే అనుకో, ఏం మాట్లాడతావు? ఒక్క నిమిషం నీ పక్కన కూర్చునే చనువు నాకిమ్మని అడుగుతాను. ఈవేళ అతని పక్కన తను మనసంతా విరితోటలో ఊయల ఊగుతున్నట్టుగా ఉంది.
కోయిల ఆమె పక్కగా వచ్చి చెవిలో కూజతాలను కూస్తున్నట్లుగా, వెన్నెల ఆమె శరీరాన్ని తన మెరుపులతో ముంచెత్తుతున్నట్లుగా, గాలి చెవుల్లో దూరి చిలిపి సన్నాయి పాటలు పాడుతున్నట్లుగా అనిపిస్తుంది. కీర్తి, మీ మౌనం నా మనసును కోస్తుంది అతను బాధగా అన్నాడు. పెదవి విప్పి ఏం మాట్లాడాలో కీర్తికి బోధపడలేదు. మైత్రి చిన్నగా దగ్గి, కీర్తి మొదటి నుంచి చాలా మితభాషేనండి. అసలు మీకు ఎలా పరిచయమైందో నాకు అర్థం కావటం లేదు అంది. నేను మీ ఫ్రెండ్ గురించి విన్నది పూర్తిగా వేరు, కానీ చూస్తున్నది వేరుగా ఉంది. అయినా నాకు తెలిసిన కీర్తి ఇలాగే మౌనంగా ఉంటుంది. మొదటి రోజు ఇలాగే పువ్వుల మధ్య తను ఒక పువ్వుగా మోగకళ్ళతో ఊసులాడుకుంటుంటేనే చూశాను. విశ్వనాథ్ అంకులు ఇంటి ముందు తోటలో చూడంగానే గొప్ప భావుకురాలనిపించి నవ్వుకున్నాను అన్నాడు. కీర్తి ఉలిక్కిపడి చూసింది. ఆమెకి ఏదో గుర్తొచ్చినట్లయింది. విశ్వనాథ్ అంకుల్ ఇంటి ముందు గులాబీల మధ్య తను తిరుగుతుండగా ఒక యువకుడు వచ్చి ఏదో కవర్ ఇవ్వడం, తను తీసుకోవడం అంతా గుర్తొచ్చింది. అతనే ఇతనా ఆశ్చర్యంగా చూసింది. అందుక మీరు ట్రైన్లో కలవంగానే నన్ను గుర్తుపట్టారు అంది. అవును, మీరు మీ లోకంలో ఉండి నన్ను గమనించనే లేదు, అందుకే గుర్తు పెట్టుకోలేదు. కానీ నేను మాత్రం మిమ్మల్ని గుర్తుంచుకున్నాను అనడం కంటే మర్చిపోలేకపోయాను అనడమే సబబు సిన్సియర్గా అడిగాడు. ఎంతగా అతని కోసం వెతికింది తను. ఇలా మోగగా కూర్చోవడానికా? కీర్తి మనసంతా వికలమైపోయింది. ముందు తెలిపిన ప్రభు మందిరమిటలుంచేనా వేరొక మూర్తికి చోటిచ్చేదాన్నా అని భారంగా నిట్టూర్చింది. తను పార్కింగ్ ప్లేసులో కారాపి దిగండి అన్నాడు. కీర్తి, మైత్రి దిగి నిలబడ్డారు. మైత్రి కళ్ళలో సంతోషంతో కూడిన నవ్వు కదలాడుతుంది. నెమ్మదిగా దిగి కార్ నెంబర్ నోట్ చేస్తానన్నావుగా అంది. రండి. అతను వచ్చాడు. అతని పక్కన నడుస్తూ కీర్తికి ఇదంతా స్వప్నంగా ఒక్కసారిగా కరిగి మాయమైపోతుందేమో అనిపించింది.
మనం ఎందుకు ఫస్ట్ కూడా అట్టే వద్దు.
ఒక్కసారి ఫోన్ చేయొచ్చుగా, ఎందుకు చేయలేదు అడిగాడు. కీర్తి తెల్లబోయి చూసింది. స్వింగ్ డోర్ నెట్టి కమాన్, ఆ కార్నర్ టేబుల్ దగ్గర కూర్చుందాం అన్నాడు. ఆ మసక చీకట్లో చల్లని వాతావరణంలో సైతం కీర్తికి ముచ్చెమటలు పోశాయి. మంద్రమైన ధ్వనితో పాశ్చాత్య సంగీతం వినిపిస్తుంది. కీర్తి, విశ్వనాథ్ అంకుల్ మీ గురించి చాలా చెప్పారు. ఫాస్ట్ గర్ల్ అని, ఒంటి చేత్తో తన బిజినెస్ అన్నీ చూసుకుంటుందని, ఫారిన్లో చదువుకున్న తెలివితేటలని, ఇంకా ఏదేదో చెప్పారు. కానీ నేను చూస్తున్న కీర్తిలో అమాయకత్వం, ముగ్ధత్వం తప్ప ఏమీ కనిపించడం లేదు. I am damn confused అన్నాడు. కీర్తి గొంతు ఎండుకుపోయినా మంచినీళ్ళు కూడా తాగటానికి జంకు కలిగి అతని వైపు చిత్తరువులా చూస్తుంది. మైత్రి కలగజేసుకుని, సిద్ధార్థ గారు, మా కీర్తి ఫారెన్లో అని చెప్పబోయింది. వెయిటర్ తీసుకొచ్చిన మెనూ కార్డు చూపిస్తూ ఆర్డర్ చేయండి అన్నాడు సిద్ధు. కాఫీ చాలు వెంటనే చెప్పింది మైత్రి. నో, స్వీట్గా ఏదైనా ఆర్డర్ చేయండి. ఇది చాలా మధురమైన రోజు, సో స్వీట్గా ఐస్ క్రీమ్ అని కీర్తి వైపు చూశాడు. మీరు అనుకున్నదంతా తప్పు అంది కీర్తి.
ఐస్ క్రీమ్ తీయగా ఉంటుంది అనుకోవటం తప్ప? టీజింగ్గా అడిగాడు. ఓకే, మూడు కసాట తనే చెప్పేసింది మైత్రి. వెయిటర్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారో? ముందుకు వంగి కీర్తి కళ్ళలోకి చూస్తూ అడిగాడు. మీరు అనుకున్నట్లుగా నేను ఫారెన్లో చదువుకుని రాలేదు. మాకేం బిజినెస్లు ఆస్తులు లేవు. మా నాన్నగారు ఓ ప్రైవేటు కంపెనీలో క్యాషియర్. మేము మధ్యతరగతి వాళ్ళం. భూకంప బాధితులకు 1000 రూపాయలు విరాళంగా ఇవ్వాలని కోరిక ఉన్నా ఇచ్చే పరిస్థితి కాదు నాది. కీర్తి గడగడా చెప్పేసింది. గుడ్ జోక్ అంతా విని నవ్వుతూ అన్నాడు సిద్ధార్థ. మైత్రి కోపంగా, అది కమలా నెహ్రూ కాలేజీలో BA final year చదువుతుంది. కావాలంటే ఐడెంటిటీ కార్డు, బస్సు పాసు చూసుకోండి. చూపించవే కీర్తి అంది. కీర్తి పుస్తకాల బ్యాగ్ తెరిచి బస్సు పాసు అతని ముందు పెట్టింది. సిద్ధార్థ కళ్ళ ముందున్న మంచు విడిపోయినట్లు అనిపించింది. కాళ్ళ కింద ఉన్న నేల కదిలిపోతున్నట్లు అనిపించింది. My God, Shrutakirti, Vishwanath uncle, ఈ అమ్మాయి మాట్లాడటం, ట్రైన్లో కలవడం, ఎంగేజ్మెంట్ మిక్స్ చేయటం అతని మనసులో రీళ్ళలా గిరగిరా తిరిగి మతిపోయినట్లయింది. ఇది తెలియని వాతావరణం చల్లగా ఉంది. ఐస్ క్రీమ్స్ వచ్చాయి. పదవే వెళ్ళిపోదాం. Thank you అని కీర్తి వెళ్ళిపోవడానికి ఉద్రిక్తురాలైంది. సిద్ధార్థ ఆమె చేయి పట్టుకుని, సారీ, ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాను, కూర్చోండి ప్లీజ్ అన్నాడు. కీర్తికి అతని చెయ్యి పట్టుకోగానే మళ్ళీ అదే జల్లుమన్న భావన. అలాగే నిశ్శబ్దంగా కూర్చుండిపోయింది. సిద్ధార్థ ఆమె చేతిని వదిలిపెడుతూ ఆమెను పరికించి చూశాడు. తెల్లని చుడీదారులో అప్పుడే విరిసిన దానిమ్మ మొగ్గలా ఉందామె. అతి మామూలుగా, ఎటువంటి భేషజాలు లేకుండా, ఆడంబరాలు లేకుండా, స్నిగ్ధంగా ముగ్ధంగా తూర్పు వాకిట్లో విరిసిన సింధూరపు పువ్వులా ఉంది. ఈమె శృతకీర్తి అని తనెలా పొరపడ్డాడు? ఏమిటి తికమక? సడన్గా తనెంత ప్రమాదంలో ఇరుక్కున్నాడో అతనికి తట్టింది. ప్లీజ్ తీసుకోండి. వాళ్ళ ముందుకు ఐస్ క్రీములు జరిపి సెల్ తీసి తల వెనక వాల్చి రహస్యంగా మాట్లాడాడు. డాడ్, నేను సిద్ధార్థని. సిద్ధు, కీర్తి వచ్చింది. రేపు ఎంగేజ్మెంట్ బ్రహ్మాండంగా చేశారు విశ్వనాథ్ అంకులు. కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం మొదలుపెట్టారు. నువ్వు వచ్చి చూసుకుంటావా? ఆపకుండా మాట్లాడాడు తండ్రి. నో, అన్నీ ఆపేయండి. ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేయమని, సారీ అని వెంటనే విశ్వనాథ్ అంకుల్ వాళ్ళకి చెప్పండి. That's all. మిగతావన్నీ నేను వచ్చి మాట్లాడతాను అని సెల్ ఆఫ్ చేసాడు. తల ఎత్తేసరికి కీర్తి అతని వైపే చూస్తుంది. అతను ఎంతో టెన్షన్లో ఉన్నట్లు ఆమె పసిగట్టేసింది. ఎనీ ప్రాబ్లం? కంగారుగా అడిగింది. చాలా పొరపాటు జరిగిపోయింది కీర్తి అన్నాడు. ఏం? ఆమె కళ్ళలో భయం కదలాడింది. మొదటిసారి మిమ్మల్ని విశ్వనాథ్ అంకుల్తో కలిసి నడుస్తూ ఉండగా చూసి, రెండోసారి వాళ్ళింట్లో పలకరించి మీరు ఆయన మేనగోడలని అనుకున్నాను అని ఆగాడు. అనుకుని చెప్పమన్నట్టు చూసింది. సిద్ధార్థ ఐస్ క్రీమ్ తినమంటాడు సైగ చేసి తను తీసుకుంటూ, అనుకుని పెళ్లి చేసుకోవడానికి ఎస్ అన్నాను. ఆయన మేనకోడల పేరు కూడా కీర్తి, శృతకీర్తి అన్నాడు. మైత్రి కళ్ళు కీర్తి మొహం మీద పాలిపోవడం గమనించాయి. అతని కేసు చూస్తూ సో అంది. రేపు మా ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారు పెద్దవాళ్ళు అన్నాడు. కీర్తి తల వంచుకుంది. ఈ వార్త విన్నాక మీకు ఎలా అనిపించింది అడిగాడు సిద్ధార్థ. మీరు ఎవరో అనుకుని పొరపడి నన్ను ప్రేమించానన్నారు అంది కీర్తి. సిద్ధార్థ గట్టిగా నవ్వాడు. కీర్తి తలెత్తి చూసింది. కాదు, మీరు అనుకుని పొరపాటు పడి ఎవరో నేను చూడని అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. చూసారా ఇద్దరు అభిప్రాయాల్లో ఎంత తేడానో అన్నాడు. మరి ఇప్పుడెలా? మైత్రి గాబరాగా అడిగింది. మీరు ఇంకో ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇవ్వండి, ఏం కంగారు లేదు, నేను ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసేయగలను నిశ్చింతగా అన్నాడు. కీర్తి ఆనందంగా చూసి అంతలోనే బాధగా తల వంచుకుని, వద్దు, మీరు ఆ పని చేయకండి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోండి అంది. మీరు కాదని తెలిసాక కూడానా వై అన్నాడు ఆశ్చర్యంగా. ఎందుకంటే మీకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది అంతే, కానీ నాకు వేరొకరితో ఎంగేజ్మెంట్ అయిపోయింది స్పష్టంగా చెప్పింది కీర్తి. సిద్ధార్థ పిడుగుపాటు తిన్నట్లుగా చూశాడు. నీటిబాయను చూసి ఎంతో దాహంతో పరిగెత్తుకు వస్తే అది ఎండమామె అని తెలిసినట్లుగా అతను ఎంతో బాధగా చూశాడు. మౌనం భయంకరమైన క్షణాలను బహుమతిగా చేస్తుంది. ఎవరికి వాళ్ళే ముందు అవతల వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడిస్తే బాగుండు అనిపిస్తుంది. ఆ తర్వాత తన మనసులోది బయట పెట్టవచ్చు అని ఎదురు చూస్తున్నారు. మైత్రి వాళ్ళ అవస్థను అర్థం చేసుకుని ఏకాంతంగా వదిలిపెట్టి క్రింద లాబీలో ఎదురు చూస్తా అంటున్నా అని చెప్పేసి వెళ్ళిపోయింది. కనీసం అతని వైపు తల ఎత్తి కూడా చూడలేనట్టుగా కూర్చుంది కీర్తి. సిద్ధార్థ సడన్గా ముందుకు వంగి ఆమె చేతి మీద తన చేతిని వేసి, కీర్తి, మనం ప్రేమించుకున్నాం అవునా కదా అన్నాడు. హఠాత్తుగా విద్యుద్ఘాతంలా తగిలిన ఆ ప్రశ్నకు ఏం జవాబు చెప్పాలో తోచని దానిలా నిశ్చేష్ట అయి చూసింది. నిన్నటి దాకా ఏం జరిగిందో మనకు వద్దు, ఆ నిన్నను చెరిపేసేయ్, ఈ నిమిషం నుండి నువ్వు నాదానివి అంటుంటే అతని కళ్ళల్లో పట్టుదల, స్వరంలో తీర్మానం కనిపించాయి. కీర్తికి ఆ క్షణం శాశ్వతమైతే బావుండును ఎంతగానో అనిపించింది. తన చేతిని బలంగా బంధించి పట్టు జారిపోకుండా దగ్గరికి లాక్కుంటున్నాడు సిద్ధార్థ. ఇష్టమైన ఆ వ్యక్తి స్పర్శకు అచేతనమయ్యేదే, కానీ ఆ నిమిషంలో ఎవరో చెన్నాకోరతో కొట్టినట్లుగా తండ్రి గుర్తుకొచ్చాడు. ఆయనకి తన మీద ఎంత నమ్మకం, తన పెంపకం మీద ఎంత గర్వం, తన రక్తం మీద అధికారం, తన పట్ల మమకారం అన్నీ గుర్తుకొచ్చాయి. నెమ్మదిగా అతని చేతిని తన చేతి నుండి తొలగించేసింది. వద్దు, మనం ఇంకా కలుసుకోవద్దు అంది. ఈసారి సిద్ధార్థకి ఆమెను ఆవేశంగా దగ్గర తీసుకుని ఆ చెంప ఈ చెంప వాయించాలనిపించింది. మరి ఎందుకు నా కోసం వెతికావు, అంతగా చూడాలని ఆరాటపడ్డావు అని అడిగాడు. కీర్తికి అప్పటికే కంట నిండా ఊరిన నీటితో అతని రూపం అస్పష్టమైంది. గట్టిగా కళ్ళు మూసుకుని శ్వాస పీల్చుకుంది. సిద్ధార్థ చేతి మీద ఆమె కన్నీటి బొట్టు జారిపడింది. అతను ఆ వెచ్చదనంలోని గాఢతను అనుభవిస్తూ ఆమె ఆంతర్యాన్ని పసిగట్టడానికి ప్రయత్నిస్తున్నాడు.
జవాబు చెప్తాను. కళ్ళు తుడుచుకుని ఒక నిర్ణయానికి వచ్చినట్లు మంది. రెండు కోరికలతో మిమ్మల్ని కలవాలనుకున్నాను. మొదటిది తీరింది, రెండవది మీరు తీరుస్తారు. ఏమిటవి? అతను ఆత్రంగా అడిగాడు. మీ పక్కన 2 నిమిషాలు కూర్చునే అదృష్టం కావాలనుకున్నాను, అది తీరింది. ఆ మాట అనేటప్పుడు కాస్త సిగ్గు, కొంచెం ఆనందం, ఎంతో తృప్తి, మరెంతో దుఃఖం ఆమె గొంతులో పలికాయి. రెండవది? ఆలస్యం తట్టుకోలేనట్లుగా అడిగాడు. నన్ను జీవితంలో కలవద్దని, కలిస్తే భరించలేనని చెప్పి మిమ్మల్ని ఒప్పించాలన్నది అంది. కీర్తి వినకూడని మాట విన్నట్లుగా చూశాడు. అతని చెయ్యి అసంకల్పితంగా ఆమె చంప మీద కారుతున్న కన్నీటి బొట్టును తొడవబోయింది. ఆమె అతనికి అందకుండా వెనక్కి జరిగి, ప్లీజ్ తీరుస్తారు కదూ అంది. నా కోసం విషం తాగుతారు కదూ అని అడిగి ఉంటే ఒప్పుకునేవాణ్ణి కోపంగా అన్నాడు. కీర్తి దీర్ఘంగా నిట్టూర్చి అతని తల మీదుగా దూరంగా ఉన్న యాంక్వేరియం వైపు చూసింది. రంగురంగుల చేప పిల్లలు స్వేచ్ఛ తప్ప మాకింకేం అక్కర్లేదు అన్నట్టు నిరంతరాన్వేషణలో ఆ ఇరుకు తొట్లో అలిపెరగకుండా సంచరిస్తున్నాయి. ఆ సమయంలో ఆమె మనసు కూడా ఇరుగ్గా ఉన్న ఓ చట్రంలో అలాగే చంచలంగా ఉన్నట్లు తోచింది. నేను బందీని. నా చుట్టూ ఆప్యాయత అనురాగాలని ఇనప సంకెళ్ళున్నాయి. అవి ఛేదించడానికి నాకు శక్తి చాలదు. నా మీద ప్రాణాలు పెట్టుకున్న తల్లిదండ్రులని, నా వాళ్ళని స్వసుఖం కోసం బాధపెట్టే ఆలోచన కూడా చేసే సాహసం నాలో లేదు. అందుకే నన్ను క్షమించండి. దయచేసి నన్ను కలుసుకునే ప్రయత్నం చేయకండి. బేలగా ఆ మాటలు పలకటానికి ఉండటానికి స్వశక్తులా సర్వశక్తులా కూడగట్టుకుని గట్టిగా ధాటిగా అంది. నేను చాలా మొండివాడిని. నాకు కావాల్సింది దొరకకపోతే ఊరుకోను. ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు సిద్ధార్థ. నా ఇష్టం లేకుండా ఇలా ప్రవర్తించి నన్ను బాధపెడతారా? వాడిగా అడిగింది. సారీ చప్పున ఆమె చేతిని వదిలేశాడు. Thanks కర్చీఫ్తో కన్నీళ్లు తుడుచుకుంటూ అంది. కన్నీళ్లతోనైనా హృదయం తేలికపరుచుకోలేని నా మీద నాకే కోపంగా ఉంది. అలాగని నిన్నేం అనలేకపోతున్నాను కీర్తి. ఇది మన జీవితం, పెద్దవాళ్ళు కాదు. రేపు జీవితాంతం కలిసి బ్రతికేది మనమే. నా మాట విను. అతను నచ్చచెప్పబోయాడు. ఆమె ఆపమన్నట్లు చెయ్యి చూపిస్తూ లేచి నిలబడింది. మీరేం చెప్పబోతున్నారో నాకు తెలుసు. నేను వినదలుచుకోలేదు. మనకి ఈ జీవితాలు ప్రసాదించిన పెద్దవాళ్ళకి మన జీవితాల మీద హక్కు లేదంటే నేను ఒప్పుకోను. మనకి ఈ పరిస్థితి రావడం మన బలహీనత కాదు, ప్రేమ బలహీనత కాదు. అతను కూడా లేస్తూ అన్నాడు. ఏదైనా అనుకోండి, కానీ ఒక్కసారిగా వాళ్ళకి మన మీద ఉన్న ఆశలని అంచనాలని తల్లక్రిందులు చేసే హక్కు మనకు లేదని నా విశ్వాసం. ప్లీజ్ మీరు కూర్చోండి. నేను క్రిందకి వెళ్ళిన 5 నిమిషాల తర్వాత క్రిందికి రండి. నేను కోరిన రెండో కోరిక కూడా తప్పక తీరుస్తారని నమ్మకంతోనే వెళ్ళిపోతున్నాను. బాయ్.
కీర్తి వెళ్ళిపోతుంటే తన జీవితంలో ఉండే ఆశలను చిన్నాభిన్నం చేసి వెళ్ళిపోతున్నట్లు అనిపించింది సిద్ధార్థకి. ఒక్కసారిగా ఎంత ఆవేశం వచ్చిందంటే పరిగెత్తుకు వెళ్ళి ఆమె రెండు భుజాలు పట్టుకుని, ఆగు, నా జీవితాన్ని నా నుండి దూరం చేసి ఎక్కడికి వెళ్తున్నావు అని ఆపాలనిపించింది. కానీ ఆమె మాట ఎదురు చెప్పే శక్తి లేనట్టుగా నిస్సహాయంగా కూర్చుండిపోయాడు. ప్రేమకి చాలా శక్తి ఉంది. ఎదుటి వారిని ఆయుధం ఉపయోగించగలడు, గాయపరచగలదు, నిర్బలుల్ని చేయగలదు. 1, 2, 3, 4, 5వ నిమిషం ఎప్పుడు పూర్తవుతుందా, ఎప్పుడెప్పుడు క్రిందకి ఆగ మేఘాల మీద వెళ్ళిపోదామా అని వాచి చూస్తూ గడిపాడు. 5వ నిమిషం పూర్తవుతుండేనే ట్రేలో 500 నోటును పరిగెత్తుతున్న అతని 90 రూపాయల బిల్లు తీసుకొచ్చి పెట్టిన వెయిటర్ ఆశ్చర్యంగా చూస్తుండిపోయాడు. సిద్ధార్థ హడావిడిగా కారిడార్లోంచి పరిగెత్తి గేట్లోంచి అందనంత వరకు కళ్ళు చించుకుని చూశాడు. ఆమె వెళ్ళిపోయిందన్న ఊహ మనసుకు తగలగానే అతనికి తనెంత తప్పు చేశాడో తెలిసొచ్చింది. పేరు తప్ప ఏమీ తెలవదు. అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ తీసుకోలేదు. 5 నిమిషాల దాకా కదలొద్దు అంటే ఆ యాజ్ఞకు కట్టుబడి అలాగే కూర్చుండిపోయాడు. అతి కఠినమైన నిబంధన, ఇంకెప్పుడు నన్ను కలిసే ప్రయత్నం చెయ్యవద్దు. అలా అదెలా సాధ్యం? లాఘవంగా తనలో తన అతి ముఖ్యమైన మనసును పట్టుకుని నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోయిన ఆమెను మరవడం సాధ్యమా? కాదు, కాదు. గుప్పిళ్ళు బిగించి తన బాధను కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించాడు. ఆ తర్వాత నీరసంగా కారు వైపు నడిచాడు. అతను కారు గేట్లోంచి దూసుకుపోయేదాకా మైత్రి చేతిని బలంగా పట్టుకుని చాటు నుండి చూస్తున్న నిలబడ్డ కీర్తి బలంగా ఊపిరి పీల్చుకుంది. అంతసేపు ఆమె ఊపిరి పీల్చడం కూడా మర్చిపోయి అతనినే చూస్తూ నిలబడింది. వెళ్ళిపోయాడుగా, ఇంకా పద అంది మైత్రి. కీర్తి అడుగు కదిపే శక్తి లేనట్టుగా నీరసంగా నిలబడింది. ఏం చేసింది తను? అతని జీవితంలో కలవద్దంది. ఇంకా కలవనే కలవడా? తను అతన్ని ఇంకా చూడనే చూడలేదా? దుఃఖం కంటలు తెచ్చుకుని బయటికి రావడానికి అవస్థపడుతుంది. మైత్రి ఆమె స్థితిని గమనించి భుజం మీద చేయి వేసి నెమ్మదిగా నడిపించుకుంటూ తీసుకొస్తుంది. ఆగు, గేట్లోంచి ఆగుతూ అంది కీర్తి. ఏం? అతను ఇక్కడే కదూ ఇందాక నిలబడ్డాడు, అపురూపంగా తల వంచి నేలను చూస్తూ అంది కీర్తి. మైత్రి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఎందుకే ఇంత ప్రేమను దాచిపెట్టుకుని అతన్ని అలా? కీర్తి తల అడ్డంగా ఆడించింది. నన్ను ఆపకు, బాధపడనే, చాలా బాధపడని, ఎంతో మధురంగా ఉంది ఈ బాధ. తన ముంజేతి వైపు చూసుకుంటే అతని వేళ్ళు ఇంకా అక్కడే ఉన్నట్లు ఉన్నాయి. ఏదో కోల్పోయినట్టుగా కాదు, ఎంతో పొందినట్లుగా ఆమె అక్కడి నుంచి బయటికి నడిచింది. వసంతం వెళ్ళిపోయాక వాడిన పూల భారంతో తల వంచి నిలబడ్డ తోటలా ఉంది ఆమె ముఖం. తోడుగా మౌనం, నీడగా దుఃఖం అనుసరించి వచ్చాయి. పెరట్లో నవారు మంచం వాల్చి దాని మీద ప్లాస్టిక్ కాగితం వేసి ఒడియాలు పడుతున్నారు సుభద్ర, పక్కింటి పార్వతమ్మ గారు.
కీర్తిని చూడంగానే వచ్చింది వదినా పెళ్లి కూతురు అంది నవ్వుతూ పార్వతమ్మ. సుభద్ర కూడా నవ్వుతూ, అత్తయ్య నీ పెళ్లి పనుల్లో అలసిపోతుంది కానీ వెళ్ళి కాఫీ కలిపి తీసుకురా, నడుము వంగిపోయిందే కోడలా అంది పార్వతమ్మ. అప్పుడే అలా అంటే ఎలా వదినా, సీమంతం పనులకి బారసాల పనులకి కాస్త సత్తువు దాచుకో అంటూ ఉంటే సుభద్ర మొహం ఆనందంతో వెలిగిపోతుంది. కీర్తి ఆ సందడిని ఆస్వాదించలేని దానిలా గబుక్కుని లోపలికి వెళ్ళిపోయింది. పిల్లలు పుడితే ఉదయ రంగు వచ్చినా పోలికలు మాత్రం మన కీర్తివే రావాలి అంటుంది పార్వతమ్మ. కీర్తి తన చేతి వైపు చూసుకుంది. ఈ చేతిని పట్టుకుని ఉదయ్ 7 అడుగులు వేస్తాడు. తర్వాత పిల్లలు పుడతారు. ఆమెకి ఎంతో దుఃఖం వచ్చింది. విధి వంచిత సీరియల్ చూస్తున్నావా వదినా? ఆ అత్త మహాగయ్యాళిది. కోడలు మరీ అంత మెతకైతే ఎలా చెప్పు? కొడుకు నోట్లో నాలుకే లేదు మరీను. పార్వతమ్మకు ఇష్టమైన సబ్జెక్టు టీవీ సీరియల్స్. వాటి గురించి ఎదుటి వారి ఫీలింగ్స్ పట్టించుకోకుండా గంటలు గంటలు మాట్లాడగలదు. సుభద్ర టీవీ ముందు కూర్చోవడం తక్కువ. కొందరు ఆడవాళ్ళకే నడుము వంచినా స్థిమితంగా కూర్చున్నా వెంటనే ఏదో పని గుర్తుకొస్తుంది. అదొక వ్యాధి. ఎప్పుడు రెస్ట్లెస్గా ఉంటారు. సాధారణంగా రాత్రిపూట నుంచి మంచి నిద్ర పట్టేటప్పుడు తలుపులు సరిగ్గా వేశామో లేదో అనో, గ్యాస్ లీక్ అవుతుందనో చూడాలని లేస్తుంటారు. అబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్ లాంటిది. టీవీలో మధ్యాహ్నం ఇది ఓ బ్రతికేనా చూస్తున్నావా అడిగింది పార్వతమ్మ. కీర్తి పొంగుతున్న పాలకేస్తూ చూస్తూ నిట్టూర్చింది. ఏమిటి అంకుల్ అంత అర్జెంటుగా రమ్మన్నారు? విశ్వనాథన్ గుమ్మంలోనే అడిగింది శృతికీర్తి. ఎంగేజ్మెంట్కి చీర కొనుక్కున్నావా? ఎంతసేపు నీ బిజినెస్ పనులు తప్ప సొంత పనుల గురించి పట్టించుకోవా? మందలింపుగా అన్నాడు. శృతి నవ్వింది. చీర కట్టుకోవాలా అంది. ఆమె వేసుకున్న sleeveless T shirt, tight jeans వైపు చూస్తూ. అవునమ్మా, రేపు ఒక్క రోజుకు నా మాట వినాలి అన్నాడు ఆయన. నాకు నచ్చే చీరలు ఇక్కడ దొరుకుతాయా? ఆమె సాలోచనగా అంది. చిటికలో తెప్పిస్తాను చెప్పమ్మా, కాంచీవరం పట్టు తెప్పించినా, గద్వాలు కానీ ధర్మవరం కానీ అని అంటున్న ఆయన మధ్యలోనే ఆపేసింది. చాందిని ఘర్ చోళ తెలుసా అడిగింది. ఆయన ఆశ్చర్యంగా తల అడ్డంగా ఊపాడు. గుజరాత్లో ఫేమస్. అలాగే జిందాని తెలుసా? బెంగాల్లో దొరుకుతుంది. పటోలా సిల్క్ తెలుసా? బెంగళూరులో ప్రసిద్ధి. అస్సాం ముంగా, బీహార్ భాగల్పూరి, మధ్యప్రదేశ్ చందేరి, మహేశ్వరి అని అడిగింది. ఆయన అయోమయంగా చూస్తూ నిలబడ్డాడు. అంకుల్ అంటూ ఆయన మొహం ముందు చిటికలు వేసి నవ్వింది. ఏది ఎక్కడ ఫేమస్సో, ఎలాంటి సరుకు మంచిదో తెలుసుకుని కానీ ఏది కొనను అని ఆయన దగ్గరికి వచ్చి పెళ్లి కొడుకును కూడా అంది. విశ్వనాథ్ సోఫాలో కూర్చుని వాళ్ళ గురించి కూడా అంత నాలెడ్జి ఉందా? ఆమె సీరియస్గా చూసింది. కర్ణాటక అబ్బాయిలు సాఫ్ట్ బిహేవియర్గా ఉంటారు. కానీ ప్రతి పనికి కాస్త పుష్ చేస్తుండాలి. అహంకారం, గర్వం ఎక్కువగానే ఉంటాయి. బేసిన్ లడ్డూలా తీయగాని తినగానే నోరంతా పట్టుకున్నట్లుంటారు అని కిసుక్కు నవ్వింది. ఇంకా మహారాష్ట్ర అబ్బాయిలు జిలేబీలా నోరూరిస్తూ కళ్ళు జిగేలుమంటూ ఉంటారు. బాగా ఫాస్టు, అతిశయం ఎక్కువ వాళ్ళలో ఉంటుంది. సమస్య వస్తే మాత్రం తట్టుకోలేనట్టుగా డీలా పడిపోతారు. కేరళ కుర్రోళ్ళు మొరటోళ్ళు. ఏమాత్రం కూడా మనసు మృదువుగానే ఉంటుంది. పట్టుదల, ఓర్పు వీళ్ళ సొమ్ములు. ఏ సమస్య అయినా నెట్టుకుపోగలరు. తమిళం కుర్రోడు బాగా తెలివిగా చాకచక్యంగా పనులు చేస్తుంటారు. మొండితనం, ఆవేశం వాళ్ళు చాలా ఎక్కువ. ఆకట్టుకునే గుణం మరీ ఎక్కువ. ఇంకా మన ఆంధ్రులు పచ్చిమిరప ఘాటంత పొగరుంటుంది. బద్ధకం, మాట పట్టింపు మరీ ఎక్కువ. ఇంద్రుడివి చంద్రుడు అని పొగిడామా టక్కున పడిపోయి తమ శక్తికి మించిన పనులు చేసేస్తుంటారు. అందంలో మాత్రం ఏ మాట కామాటే చెప్పుకోవాలి. మహారాష్ట్ర తర్వాత మార్కులు మనవే. విశ్వనాథ్ నోరంతా తెరిచి, ప్రతి విషయంలో ఇంత నాలెడ్జ్ ఎలా సంపాదించావమ్మా అని అడిగాడు. అన్నిటి గురించి అవగాహన ఉంటేనేగా అంకుల్ మంచిని సెలెక్ట్ చేసుకోగలం. బిజినెస్లో ప్రొడక్ట్ ఇవ్వటమే కాదు, కొనడం కూడా ఉంటుంది. అవి ఎంచుకోవడం ఒక కళ అంది. సో సిద్ధార్థ మంచి ప్రొడక్టే అంటావు, ఆయన ఆట పట్టిస్తున్నాడు. ఆమె జవాబు చెప్పేలోగానే ఫోన్ మోగింది. 1 minute అంటే విశ్వనాథ్ వెళ్ళి ఫోన్ అందుకుని, హలో రాజారావా, నూరేళ్ళు, మీ అబ్బాయి గురించే మాట్లాడుకుంటున్నాం. మా శృతి పచ్చిమిరపకాయ బజ్జీ లాంటి వాడని సర్టిఫికెట్ ఇస్తుంది అని గడగడా చెప్తున్నాడు. శృతికీర్తి వెళ్ళి నేను మాట్లాడతాను అంది. శృతితో మాట్లాడు, విశ్వనాథ్ ఫోన్ ఇచ్చేశాడు. అంకుల్ ఏమిటి మీ అబ్బాయి నేను ఊళ్ళోకి వస్తే చూడటానికైనా రాలేదు, నాకన్నా బిజీనా? ముంబైలో నిన్ననే ఓ హోటల్ కొన్నాను, జస్ట్ 35 crores అయింది. మీరు ఎప్పుడు చూస్తారు? అవతల వైపు రాజారావు నోరు కట్టేసినట్లు తడబడ్డారు. అది శృతి, చూస్తానమ్మా చూస్తాను. I'm proud of you dear. ఒక్కసారి విశ్వనాథ్కి ఇస్తావా? వద్దులే, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.